Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
నాలుగు ఫ్లోర్ ప్లాన్ అది.
అవును.
ఓకే, సో ఇదన్నీ క్లాస్ రూమ్స్.
స్టెప్స్ స్టెప్ చేసాయి. అది కనపడింది రెడ్ కలర్. అది స్టెప్ చేసి.
మరి మూడు ఉందా?
మూడు.
తర్వాత
లాస్ట్ ఫ్లోర్, లాస్ట్ ఫ్లోర్.
First ఈ బ్లాక్ మొత్తం ల్యాబ్.
ఇదన్నీ పైన నార్మల్ కౌంటింగ్లో పెట్టలేమా? సెపరేట్ రూమ్లో పెట్టాలి. నంబర్స్ ఎక్కువ.
Three rooms have the class. Sir, దీంట్లో నాకు ఉండేది 15, 17. అంటే కానీ అవి మీకు
రెండు కాన్స్టిట్యున్సీకి వస్తాయి. సో 37 అంటే అక్కడ అది ఆ దాంట్లో ఎన్ని రూమ్స్ చెప్పారు?
12.
12 రూమ్స్ అంటే మనకు 1.5 చేయొచ్చు. క్రాస్ అవుతుందా? ఈవీఎంస్ తీసుకెళ్తారు కదా, తీసుకెళ్తున్నప్పుడు
డిస్ట్రిబ్యూషన్ అయ్యి ఎలక్షన్ అయిన తర్వాత వచ్చినప్పుడు కదా సార్, జస్ట్ బిఫోర్ డిస్ట్రిబ్యూషన్ అగైన్ అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉండాలి. Only one block suppose if you occupy
date of poll ముందు రోజున we keep ready, so that strong rooms అదే క్లోజ్ చేయడం అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. డిస్ట్రిబ్యూషన్ గోడౌన్లో ఉంది, పోతుంది, ఈవీఎం గోడౌన్లో. సో అది I mean మీకు ఒక బ్లాక్ అన్ని ఓపెన్ చేసి వదిలేయాలి అంటే ఈ ప్రాబ్లం ఉంటాయి. ఇప్పుడు నేను రెండు బ్లాక్ సెంటర్లో స్టోరేజ్ పెట్టుకుని ఇటువైపు మీకు అప్లై చేయాలంటే
అది కుదరతలేదు సార్. ఎలక్షన్ అయిన తర్వాత కుదరదు సార్.
మేడం, కౌంటింగ్ వరకు మిగతా క్లాస్ రూమ్స్ వాడుకోవచ్చుగా మనం. అలా కుదరదు మేడం.
ఎక్కడ ఎక్కడ
ఎలక్షన్ అయినప్పుడు కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్స్లో పెడతాం సార్.
మరి that's what we are asking, at least certain
అవును,
ఆ కౌంటింగ్ రూమ్స్ మనం కౌంటింగ్ ముందు వన్ వీక్ హ్యాండ్ ఓవర్ చేస్తే సరిపోతుంది కదా?
particular date, అంటే ఆ డేట్ ముందు మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా.
సరిపోతుంది. ఆల్మోస్ట్ టూ ఎలక్షన్స్ మీరే చేస్తారు కదా, లాస్ట్ టూ ఎలక్షన్స్ అన్ని బ్లాక్స్ తిరిగాను. లాట్ ఆఫ్
వుడెన్ కాటేజ్ ఉంటుంది సార్, కానీ ఇక్కడ మూడే రూమ్స్ ఉంటాయి సార్. ఈ సైజ్ గ్రౌండ్ ఫ్లోర్ మూడే ఉంటాయి. ఆ చిన్న నాలుగే సార్ నాకు ఇక్కడ ఫ్లోర్ నెంబర్.
Same size, same
Sir,
everything same.
later we have converted into polytechnic college that block. అవును సార్, మీకు అదే 12 రూమ్స్ అని చెప్తాను. That is polytechnic college.
Strong room కోసం వాడారు,
అవును సార్,
అది కూడా క్లోజ్ చేసేస్తారు కదా.
క్లోజ్ చేయాలి, వుడ్ తోటి క్లోజ్ చేస్తారు కొన్ని ఒక I mean out of 20లో ఒక నాలుగైదు రూములు 25 ఉంటాయి మాకు కూడా. అంటే
ఓవర్ అంటే రాబోయిన జనరల్ ఎలక్షన్స్ కావాల్సిన counting hall and strong room arrangements చూడడానికి కోసం ఇవాళ రైస్ కృష్ణ కాలేజెస్కి రావడం జరిగింది. ఇక్కడ ఉంటున్న అదర్ కాలేజెస్ కూడా చూస్తున్నాము. బట్ గత రెండు ఎలక్షన్స్లో కూడా ఇదే స్ట్రాంగ్ రూమ్ కమ్ కౌంటింగ్ హాల్గా పెట్టిన పరిస్థితిలో సేమ్ లొకేషన్స్ నేను ఎస్పీ గారు కలిసి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇక్కడ ఉంటున్న క్లాస్ రూమ్స్ అండ్ ఎక్కడెక్కడ క్లాస్ రూమ్స్ కలిపి కౌంటింగ్ హాల్స్ పెట్టవచ్చు, ఎక్కడెక్కడ స్ట్రాంగ్ రూమ్స్ పెట్టవచ్చు, చుట్టూ పెరిమీటర్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది అండ్ యాక్సెస్ మనకి మిగిలిన కాన్స్టిట్యున్సీస్ నుండి వచ్చినప్పుడు ఈ ఈవీఎంస్ అండ్ పోల్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా మనం తీసుకొచ్చేసి పెట్టినప్పుడు మెయిన్ హైవే నుంచి ఇక్కడ ఎలా రావాలి, accessibility for other constituencies and security forces అన్నీ కూడా డీటెయిల్గా చేయడం జరిగింది. ఇవాళ management as well as principals ఇద్దరు కూడా మనతో ఉన్నారు. అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళ academic year, academic blocks and other locations ఎట్లా వాడుకోవాలి, how to manage their academic sessions vis-a-vis our conduct of ఎలక్షన్స్ని discuss చేయడం జరిగింది. ఫైనల్గా ఇది అన్ని ఆలోచన చేసేసి ఒక ఫైనల్ డెసిషన్స్ వాళ్ళకి ఇంటిమేట్ చేసేసి ఈ ప్రమిసెస్ రిక్వెషన్స్కి పెడతాం.